ఇవన్నీ బాటలు గిట్ట ఉండే గడపరాలు ఆ కొడవళ్ళు తీసుకొని
బయట రెండు వెహికల్స్
మబ్బుల సంది కొడవళ్ళు తీసుకొని గడపారలు తీసుకొని వచ్చి
ఎవరు ఉన్నారు సార్?
అవి కూడా దీపి దీపి మా డాక్యుమెంట్ చూసుకో, మా డాక్యుమెంట్ నువ్వు వాళ్ళ ఫేవర్ చేస్తావా?
ఇంజక్షన్
చేయిపో.
మాట్లాడుకోండి అని చెప్తే నాతో కాదని అన్నాడు.
మా అల్లుంది రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారిది, మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారిది. అదే మాదిరిగా ఇక్కడ నా జాగా నా కొడుకులది ఇద్దరిది పద్నాలుగేళ్ల కింద పదిహేను ఏళ్ల కింద కొన్నాం. ఇది నలభై ఏళ్ల సంది ఒక మారువాడు ఆయనకు ఉండే. ఇక్కడ రెండు ఎకరాల చిల్లర ఉంది. ఇది మేము అప్పటి సంది మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొన్నాము. అంతకుముందు కూడా నలభై ఏళ్ళ సంది ఆ కంపౌండ్ వాళ్ళు కూడా నలభై ఏళ్ళ కింద పెట్టిన కంపౌండ్ వాళ్ళే. మాకు పర్మిషన్స్ ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాము, కరెంట్ మీటర్లు ఉన్నాయి మా పేర్ల మీద. మొత్తం ఆటోలకు మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ కూడా మేము ఆ లైన్స్ కూడా మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ జాగాలో ఉండి వాళ్ళు ఇప్పుడు దౌర్జన్యంగా మబ్బుల రాత్రి ఒంటి గంట సంధి ఇక్కడ టెంట్ వేసుకొని బీర్లు బిర్యానీ వంద మంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారలు తీసుకొని కొడవళ్ళు తీసుకొని సంపెతానికి వచ్చి ఇవన్నీ కూడా రేకులేసి మా మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అయినట్టు మా సిఐ ముంగట్లే మా మీదకి వచ్చిండు. ఇప్పుడు ఎవడరా నువ్వు అని నా మీదకి వచ్చిండు. ఇప్పుడు అది కూడా రికార్డ్ అయింది. ఇంత దౌర్జన్యమా? ఆయన కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అని ఉన్నాడు విప్పు. మొదటి సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు. ఎనిమిది నెలల సంధి నడుస్తుంది. ఏదైనా ఉంటే టీ పని చేసుకొని మీ జాగా అవతల ఉన్నది, మిలిటరీలో పోయింది, మాకు సంబంధం లేదు, మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా డాక్యుమెంట్లు జూంగా ఏదున్నా మీరు తీసుకోమని చెప్పినాం, సర్వే చేయమని చెప్పినాం, టీ పని పెట్టమని చెప్పినాం. కానీ రాత్రి రాత్రి ఎలక్షన్ల తెల్లారి ఇట్లా అందరము మాకు కూడా తెలియదు. కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్ సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెడ్లన్నీ గులగొట్టి అక్కడ పెద్ద షెడ్ ఉండే ఆ షెడ్ అంతా చూడండి మీరు ఎంత దౌర్జన్యం చేసి, ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేలమే, మామూలు ప్రజలకు ఏముంటుంది చెప్పు. నేను సిఐ గారికి కూడా ఏడున్నర ఎనిమిది ఎనిమిదిన్నరకే ఫోన్ చేసిన, ఆయన కూడా వస్తున్నా అన్నాడు. ఏసీపీకి చేసిన, డీసీపీ మేడంకు చేసిన, ఇప్పుడే మా వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చినాక ఇంకో ఉండే వాళ్ళంతా పోయిర్రు ఇప్పుడు. కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఇన్నే ఉన్నాడు ఇప్పుడు. ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయమని చెప్తున్నాను నేను. ఎందుకంటే మా జాగల వాళ్ళకి ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి ఏదైనా డాక్ డాక్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది, నువ్వు సర్వే చేసి తీసుకో, టీపన్ పెట్టు, మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం, మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే మేము తయారున్నాం. ఇప్పుడు ఎనిమిదేళ్ల సార్ చూపిస్తూనే ఉన్నాం పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది, మాది ఒక్క వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు. కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నారంటే ఏంది ఇది? వంద మంది రౌడీలు వచ్చి
ఈ ల్యాండ్
టిఫన్ పెట్టమను, సర్వే చేయమను, డాక్యుమెంట్ చూపిమను, కోర్టుకెళ్ళి రమ్మను, డాక్యుమెంట్ చూపిమను.
ప్రాపర్ ఆర్డర్ తోటి రావాలి కదా.
ఏమి ఒక్కనాడు కాదు కదా, మా డాక్యుమెంట్ చూడమను, మా తప్పు ఉంటే అలానే తీసుకోమను, మేము ఇడిచిపెట్టిపోతాం ఇడికెళ్ళి.
ఈ సర్వే నెంబర్ ఎంత, ఎంత ల్యాండ్,
అది eighty two eighty two survey number.
ఎంత ల్యాండ్?
మాది రెండు ఎకరాలు పది గుంటలు, ఎయిటీ టూ ఎయిటీ త్రీ రెండు సర్వే నెంబర్.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
నలభై ఏళ్ళ సంధి వాళ్ళకి బారుడాయనకు ఉండే. ఇక్కడ చీరల కంపెనీ ఉండే, ఇంట్లో ఇండస్ట్రీ ఉండే, ఇండస్ట్రీ షెడ్లు ఉండే. మళ్ళా మా పేరు మీద కూడా పద్నా పద్నాలుగు పదిహేను ఏళ్ళు అయింది మేము కొని కూడా, ఇద్దరం
అప్పటి నుంచే ట్యాక్సులు కడుతున్నారు.
మరి నల్-
మామూలు కొన్నాం సగం సగం.
రెండు వేల పదమూడులో కొన్నారు, పన్నెండు పదమూడు.
మరి అప్పటి మరి అప్పటి నుంచి మీరు ఇక్కడ కబ్జా మీద ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు రావడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
దౌర్జన్యం అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, దౌర్జన్యం దౌర్జన్యం మీరే చూస్తారు కదా, నా మాకు కూడా తెలియదు.
దౌర్జన్యం.
ఇంకోటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్డ్ అయింది టూ మంత్స్ కింద.
రెండు నెలల కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే.
ఆయన ఒకటి ఆయన ఒకటి.